Welcome to QTV. నేను మీ వరప్రసాద్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో వేయించేసినటువంటి వీరాంజనేయ స్వామి దేవస్థానం కూడా ఒకటి. నిత్యం ఇక్కడికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఆదుకోవయ్యా ఆంజనేయ అంటూ వేడుకుంటూ ఉంటారు. స్వామివారు కూడా కొలిచిన వారి కొంగు బంగారం చేస్తూ వారి కొండంత అండగా ఉంటుంటారు. ఇటువంటి మహిమ కలిగినటువంటి ఈ క్షేత్రం గురించి మరిన్ని వివరాలు వివరించేందుకు అర్చక స్వామి కృష్ణ, అదేవిధంగా ఆ ఆలయ మేనేజర్ అయినటువంటి అమరేశ్వరరావు గారు కూడా, అమర్నాథ్ గారు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ ఎంతో మహిమగల దేవస్థానం, ఇక్కడ ఈ యొక్క వీరాంజనేయ స్వామి గారి దేవస్థానం గురించి ఏం చెప్తారు?
హరే ఓం శ్రీ గురుభ్యో నమః. చంద్రాభాం చరణారవిందైకలాం కౌపీనమం జేయతం వాలం శ్రోణిధరం దుకూలవసనం హస్తాభ్యామవిలంబితాంజలిపటం హారావళిం కుండలే పశ్చాత్లం భష్యికాం ప్రసన్నవదనం శ్రీ ఆంజనేయం భజే. జై శ్రీరామ్. ఈ యొక్క Andhra Pradesh గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క దేవస్థానం ఎంతో ప్రతిష్టమైనది. క్రీష బ్రహ్మశ్రీ సద్గురు జగన్నాథ స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క దేవాలయాన్ని 1969వ సంవత్సరంలో ప్రతిష్ట గావించడం జరిగింది. ముందుగా కూడా ఈ యొక్క మొట్టమొదటిగా 1955లో శివాలయము దశావతారాలు నిర్మాణం చేసిన తర్వాత ఈ యొక్క 45వ సంవత్సరంలో ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని చిలకలూరుపేట దగ్గర ఎడ్లపాడు కొండలో తయారు చేసి 60వ సంవత్సరంలో ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. ఆ రోజున ఈ యొక్క దేవాలయం కట్టడానికి సరైనటువంటి ధనం లేక ఈ జగన్నాథ స్వామి వారు తెచ్చినటువంటి విగ్రహాలని అట్లాగే పూరిపాకాలేసి పడుకోబెట్టి పూజలు చేసిన తర్వాత 1969 రెండో నెల 26వ తారీఖున స్వామివారిని ప్రతిష్ఠ గావించడం జరిగింది. పొన్నూరు ఆంజనేయ స్వామి అంటే ఒకే ఏకశిలా విగ్రహం విశేషం. Andhra Pradesh లో ఏకశిలా విగ్రహం ఆంజనేయ స్వామి దేవస్థానం ఏదైనా ఉంది అంటే అది పొన్నూరే. ఆ విధంగా స్వామివారిని ఒకే ఏకశిలా విగ్రహంలో ఎంతో అద్భుతంగా ఆ యొక్క స్వామిని చెక్కి ప్రతిష్టాపన గాంచి ఈ యొక్క దేవాలయం అంతా కూడా ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు. బ్రహ్మశ్రీ సద్గురు జగన్నాథ స్వామి వారి చేతుల మీదుగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణం అంతా కూడా ప్రతిష్ట గావించబడింది. ఆ తదుపరి మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ గారు ఈ యొక్క దేవాలయాన్ని క్రియనొప్పడి గ్రంథ సుబ్బారావు గారి యొక్క సౌజన్యంతో ఈ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు. అదేవిధంగా దేవాలయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ దేవాలయము అనేక విధంగా భక్తులకు తోడ్పాటును అందిస్తూ కూడా ఈ యొక్క దేవాలయము దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. శ్రీ వీరాంజనేయ స్వామి వారిని భక్తులందరూ కూడా ఎక్కడో దూర విదేశాల నుంచి కూడా వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రతి మంగళ శని ఆదివారాల్లో స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామిని కొలవటం వల్ల విశేషంగా మనకి ఏ విధమైనటువంటి నవగ్రహ బాధలన్నీ కూడా నివారణ కావించబడతాయి. శనిగ్రహానికి సంబంధించినటువంటి ఎటువంటి దోషమైనా సరే ఆంజనేయ స్వామి దర్శనం చేసిన మాత్రం చేతనే కూడా ఆ గ్రహదోష నివారణ జరుగుతుందని ప్రగాఢ విశ్వాసం. ఆ విధంగా 11 శనివారాలు కానీ 11 మంగళవారాలు కానీ ఆంజనేయ స్వామికి చక్కగా 108 ప్రదక్షిణలు చేసి స్వామికి ఆకుపూజ చేసినట్లయితే భక్తుల యొక్క మనోభిష్టాలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఆ విధంగా శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ప్రతినిత్యము కూడా శ్రీ వైఖానస ఆగమం ప్రకారంగా నిత్య నైమిత్తిక బ్రహ్మోత్సవాది విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా హనుమత్ జయంతి, హనుమద్వ్రతం అనేటువంటి ముఖ్య విశేషమైనటువంటి పర్వదినాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి నెలా కూడా స్వామివారికి పూర్వాభాద్ర జన్మ నక్షత్రం సందర్భంగా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకము, ఆ రోజున స్వామి శ్రీ సువర్చలా సమేత వీరాంజనేయ స్వామివారి కళ్యాణాన్ని కూడా గత 4 మాసాలుగా కూడా జరుపుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ నెల 18వ తారీఖున మరలా స్వామివారికి పూర్వాభద్ర జన్మ నక్షత్ర సందర్భంగా స్వామివారికి అభిషేకము, కళ్యాణం కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి వారి యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ కొంగు బంగారంగా అలరారుతూ ఉంది శ్రీ పొన్నూరు వీరాంజనేయ స్వామి. ఈ విధంగా శ్రీ వీరాంజనేయ స్వామి వారిని విశేషమైనటువంటి ప్రతి మంగళాశని ఆదివారాల్లో ఎంతో విశేషంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. స్వామివారికి అభిషేకం విశేషం ఏమిటంటే ఎక్కడైనా సరే మనం స్వామికి అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క అభిషేక ద్రవ్యాన్ని ప్రోక్షణ చేసుకుంటారు. కానీ కూడా స్వామివారు 24 అడుగుల ఎత్తు, 12 వెడల్పు, అంత ఎత్తు విగ్రహం ఉండటం వల్ల స్వామివారికి అభిషేకం చేసిన ద్రవ్యం ఆయనతో పాటు కిందటువంటి ఆ ఎవరైతే సరే ఆ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా అభిషేక ద్రవ్యంతో స్వామితో పాటు వాళ్ళు కూడా తడిసిపోతారు. అదొక ప్రగాఢమైనటువంటి అనుభూతి. ఆ భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామికి వారికి కోరిన కోరికలు నెరవేర్చిన వెంటనే కూడా స్వామికి అభిషేకము, విశేషమైన కళ్యాణాలు తమలపాకులతో స్వామికి పూజ చేయించుకుంటూ ఉంటారు. సింధూర పూజ విశేషంగా నాగవల్లి అర్చన అంటే స్వామికి 11 పంతాలతో ఆ యొక్క తమలపాకులు అర్చన చేయించినట్లయితే సర్వగ్రహటువంటి గ్రహదోషాలన్నీ కూడా నివారణ గావించబడతాయి. అదేవిధంగా మంగళవారం స్వామికి ఆకుపూజ చేసినట్లయితే స్వామికి వివాహం కాని వారికి వివాహం అవుతుంది, ఉద్యోగం కావాల్సిన వారికి ఉద్యోగం వస్తుంది. ఆ విధంగా ఏ విధమైనటువంటి కోరికను వాళ్ళని ఆశించి ఆ స్వామిని వేడుకుంటారో వాళ్ళ కోరికలన్నింటినీ కూడా స్వామి నెరవేరుస్తూ ఈ యొక్క పొన్నూరు వీరాంజనేయ స్వామి కొంగు బంగారంగా ఈ యొక్క పొన్నూరు పట్టణంలో భక్తులందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహంతో కూడా బాసిల్లుతూ ఉన్నది. ఈ విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ జై శ్రీరామ్. అదేవిధంగా మా ఈవో గారు కూడా ఈ యొక్క
అయితే కృష్ణ గారు, అంటే ఈ ఏకశిలా విగ్రహాన్ని ఎడ్లపాడు నుంచి ఈ పొన్నూరు పట్టణానికి తరలించే సమయంలో కూడా చాలా కష్టతరం అయింది. అదేవిధంగా కొంతమంది గ్రామాల్లో కూడా ఈ వంతెనలు కూడా ఇవవుతాయి అని కూడా ఒక ప్రచారంలో ఉన్నది. ఎంతవరకు వాస్తవం, ఏం చెప్తారండి?
ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కొన్ని టన్నుల బరువు కాబట్టి ఈ స్వామివారి యొక్క విగ్రహాన్ని తయారు తీసుకురావడానికి అక్కడి నుంచి కూడా స్వామి కోసం ప్రత్యేకమైనటువంటి బళ్ళను తయారు చేశారు. ఆ బళ్ళ మీద పడుకోబెట్టుకొని పొన్నూరుంటే ఊళ్ళో ప్రజలు ఎడ్లబళ్ళు కలిసి దానికి ఆ యొక్క మోకుళ్ళు ఇవన్నీ కూడా కట్టి ఒక ఊరు నుంచి ఒక ఊరికి గ్రామస్తులందరూ సహకారంతో కూడా ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. సుమారుగా ఒక 70 కిలోమీటర్ల దూరం నుంచి పొన్నూరు వరకు వచ్చిన ఈ వీరాంజనేయ స్వామి, అదేవిధంగా గరుత్మంతుడు మహావీర గరుత్మంత స్వామి 30 అడుగులు ఎత్తు 15 అడుగులు అదే ఒకే ఏకశిలా విగ్రహం. రెండు విగ్రహాలు కూడా ఒకేసారి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ విగ్రహాలను తీసుకువచ్చేటప్పుడు ఆ రోజుల్లో మనకి ఇక్కడ దగ్గరలో 15 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి చేబ్రోలు వంతెన అని చెప్పి ఉంది. ఆ రోజుల్లో ఆ వంతెన నుంచి యువతలకు రావడానికి విగ్రహాలు అప్పుడున్నటువంటి గవర్నమెంట్, బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకోకపోతే ఈ జగన్నాథ స్వామి వారు ఆ యొక్క మీ బ్రిడ్జికి ఏమీ కాదాయా, ఈ విగ్రహాలు ఇటు నుంచి అటువైపు వెళ్ళే వరకు కూడా నేను ఆ బ్రిడ్జి కిందనే కూర్చొని ఉంటానని చెప్పేసి ఆయన యోగాభ్యాసంతో ఆ విధంగా ఆ నీళ్ళ మీద అట్లాగే కూర్చొని తన యొక్క స్వామిని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా ఆ యొక్క గవర్నమెంట్కి నమ్మకం కలిగించి ఆ ఈ జగన్నాథ స్వామి వారిని ఆ చేబ్రోలు వంతెన మీద నుంచి కూడా అవతల నుంచి యువతల వరకు కూడా ఎటువంటి ఆటంకము ఇబ్బంది లేకుండా ఈ విగ్రహాలను యువతలు తీసుకురావడం జరిగింది. దాన్ని ప్రత్యక్షంగా చూసేటువంటి సాక్షులు ఈరోజు కూడా మనకి చాలామంది ఉన్నారు. ఆ రోజున మేము విగ్రహాన్ని తీసుకొచ్చేటప్పుడు మేము ఉన్నామయ్యా, మేము చూసామని కూడా చెప్తూ ఉంటారు వచ్చిన వాళ్ళు. ఆ విధంగా ఈ యొక్క స్వామివారి విగ్రహాన్ని ఇక్కడ దాకా కూడా ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడా ఎటువంటి రోడ్డు సౌకర్యము, వెహికల్ సౌకర్యాలు ఆ రోజుల్లో ఏమీ లేవు. ఎటువంటి సౌకర్యము లేటువంటి రోజుల్లో ఇంత దూరం తీసుకురావటం అంటే సాక్షాత్తు కూడా ఆ యొక్క స్వామి అనుగ్రహము, ఆ జగన్నాథ స్వామి వారి యొక్క ఆయన చేసినటువంటి ఆ యొక్క యోగా అభ్యాసంతో కానీ స్వామివారి యొక్క అనుగ్రహంతో కూడా ఎంతో వ్యయ ప్రయాసాలతో కూర్చి ఈ పొన్నూరు పట్టణానికి ఈ విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది.
అయితే కృష్ణ గారు, అంటే ఇక్కడికి విగ్రహాలు చేరుకున్న తర్వాత కూడా అంటే ఒక ఏటవాలుగా కొన్ని రోజులు స్వామివారిని ఉంచారు, తర్వాత నిలబెట్టారన్నారు. అంటే ఎన్ని రోజులు పట్టించారు ఆ ప్రక్రియ?
సుమారుగా కూడా స్వామివారిని ఇక్కడికి తీసుకువచ్చిన తర్వాత 16 సంవత్సరాల కాలం తర్వాత స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి ముందుగా కూడా రోజుకు కూడా సుమారుగా ఒక అడుగున్నర 2 అడుగులు పైకి లేపి ఆ యొక్క ఎత్తు లేచిన మేర కూడా కింద ఇసుక బస్తాలు వేసుకుంటూ వచ్చారు. ఆ విధంగా కొద్ది కొద్దిగా లేపుకుంటూ సుమారుగా ఒక 2-2.5 సంవత్సరాల కాలం పాటు స్వామివారి విగ్రహాన్ని పూర్తిగా లేపడానికి కాలం పట్టింది. ఆ విధంగా ఇంకొక 2-3 రోజుల్లో విగ్రహం అంతా కూడా నిటారుగా నిలబడుతుంది అనుకున్న సందర్భంలో ఒక అర్ధరాత్రి సమయంలో ఒక శబ్దం అనేది వచ్చి ఆ ఆంజనేయ స్వామి కానీ గరుత్మంతుడు కానీ కూడా రెండూ కూడా వాటంతటగా అవే సుమారుగా స్ట్రైట్గా అట్లాగే నుంచుండిపోయినాయట. వీళ్ళందరూ కూడా ఏమీ ప్రమేయం లేకుండానే, ఎవరు దాన్ని కదిలించకుండా ఏమీ చేయకుండానే స్వామికి అనుగ్రహంతో ఆయన ఏ విధంగా అయితే నిలబడాలి అనుకున్నాడో ఆ విధంగా విగ్రహాలు స్ట్రైట్గా నిలబడిపోయినాయట. ఆ విధంగా ఈ యొక్క విగ్రహాలను వాటంతటగా వాటి అవే నిలబడటం జరిగిందని చెప్పేసి ప్రత్యక్ష సాక్షులు ఈరోజు కూడా దాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా పెద్దవాళ్ళందరూ కూడా స్వామి యొక్క ఎన్నో విధాలైనటువంటి ఆ స్వామిని నమ్మి వాళ్ళు చేసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు వచ్చినటువంటి భక్తులు కూడా వాళ్ళ యొక్క తమ స్వామి మీద ఉన్నటువంటి నమ్మకంతో అనేక విషయాలు చెప్తూ ఉంటారు. మేము అప్పుడు ఇట్లా వచ్చామండి, ఇలా జరిగింది, ఇలా స్వామి యొక్క అనుగ్రహంతో మాకు ఒక పని జరిగింది అని చెప్పేసి ఆ విధంగా స్వామి తనంతటా తానే నుంచుంటానికి ఒక నిదర్శనం అది.
సార్ మీరు చెప్పండి, అంటే ఇటువంటి మహిమగల అటువంటి పుణ్యక్షేత్రానికి నిత్యం కూడా వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటుంటారు. ఈ దేవస్థానానికి ఈవోగా మీరు విచ్చేసే భక్తులు కల్పించే మౌలిక సదుపాయాలు కానీ వాళ్ళ ఏర్పాట్ల గురించి ఏం చెప్తారు?
మౌలిక సదుపాయాల విషయానికి వస్తే అండి, ఈ దేవాలయానికి సంబంధించి 19 రూమ్స్ ఉన్నాయండి. ఒక 4 కొత్తగా కట్టిన ఏసీ రూమ్స్ ఉన్నాయి. స్వామివారి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ వసతి ఉంది. వాళ్ళు నిద్రలకు వస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన వాటర్ ఫెసిలిటీ కానీ అన్నదానం ఉందండి. శ్రీ బ్రహ్మశ్రీ జగన్నాథ స్వామి వారికి ఆశ్రమం తరపున ప్రతి నిత్య అన్నదానం ఉన్నది ఉందండి. స్వామివారికి సంబంధించిన ఈ శానిటేషన్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఈ రూమ్స్ కానివ్వండి, అన్నీ చాలా క్రమశిక్షణతో చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాం. వచ్చిన భక్తులు ఎవరికి ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఇంకా ఇంప్రూవైజేషన్ ఎట్లా ఉన్నది, ఏంటి ఇంకా ఎట్లా చూసుకున్నాం. వచ్చిన భక్తులకి మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మా ప్రథమ కర్తవ్యం ఒక కార్యనిర్వహణాధికారిగా వచ్చిన భక్తులు ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా మంచి హృదయంతో దర్శనం చేసుకొని వాళ్ళ మనోభావాలు వాళ్ళ మనోభీష్టాలు తీరడానికి వాళ్ళు ప్రశాంతంగా చూసుకొని చక్కగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలనేది దానికి అనునిత్యం ఏదో ఒక దానికి 100% కృషి చేస్తూనే ఉంటాం. ఇది నిరంతర ప్రక్రియ. మాకు ఎవరొచ్చినా మా దేవుడితో పాటు భక్తులు వాళ్ళ మనోభావాలు మీ ఇష్టం నడుచుకోవటమే మాకు గొప్ప భాగ్యం. ఈ భక్తులు కూడా ఎంతోమంది ఎన్నో కోరికలతో ఎన్నో వేదనతో స్వామివారికి వచ్చి వారి వేదన చెప్పుకొని తొందరగా తీరాలని, అందరికీ మంచి జరగాలి, అందుట్లో అందరం బాగుండాలి, అందుట్లో మనం ఉండాలి, ఈ స్వామి వాళ్ళందరూ అనుగ్రహం, భక్తుల మనోభీష్టాలు తీర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ మౌలిక విషయాలను ఏ కొంచెం కూడా రాజీ పడకుండా మాకున్న శ్రమ మీద దేవాదాయ ధర్మశాఖ ప్రకారం ఎప్పటికప్పుడు ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ పొన్నూరు శాసనసభ్యులు శ్రీ ధూళిపాళ నరేంద్ర గారి ఆదేశాలు కానీ వారి ఆశీస్సులతో దినదినం ప్రవర్ధమానం అవుతూ చాలా బాగా ఇంతవరకు ఏ క్రిటిసిజం లేకుండా వచ్చిన భక్తులు ఏ క్రిటిసిజం చేసినా కానీ ఇంప్రూవైజేషన్ చేసుకుంటూ భక్తులు మనీష్ ఫస్ట్ సర్వీస్ is God అనే ఒక్క నిదానంతో భక్తులకి సాధ్యమైనంత వరకు మౌలిక వసతులు అనేది కల్పిస్తూ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా బాగా చూస్తున్నారు.
అంటే ఈ దేవస్థానానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ఇక్కడ మీరు వాళ్ళకి కావాల్సినటువంటి రూమ్స్ కూడా ఏర్పాటు చేశారన్నారు. అంటే ఛార్జెస్ కానీ ఇవన్నీ ఎట్లా ఉంటాయి సార్? అంటే వాళ్ళకి అధిక భారంగా ఉంటాయా లేకపోతే వాళ్ళకి నామమాత్రం ఉంటుందా?
మినిమం నామ మాత్రం 300 రూపాయలండి. ఒక రోజు అద్దె 300 రూపాయలు. ఆ 300 రూపాయలు స్వామివారి దూరం నుంచి దూర దూర ప్రాంతంలో వచ్చిన వాళ్ళు కానీ, ఏమన్నా ముఖ్యంగా హనుమత్ జయంతికి Telangana రాష్ట్రం నుంచి ఎక్కువ స్వాములు వస్తూ ఉంటారు. స్వాములు వచ్చిన వాళ్ళు ఏంటంటే కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటా ఉంటాయి. ఒకటి సెంటిమెంట్ ఏంటంటే ప్రాంగణంలో నిద్ర చేయాలని. ఒకళ్ళు ఏమన్నా కొంతమంది వయోవృద్ధులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, కింద పడుకునే వాళ్ళు. రూమ్ వసతులు అన్నీ బాగా ఉంటాయి. రూమ్ వసతులు కూడా ఈ మధ్య చాలా ఇంప్రూవ్ చేసామండి, చాలా బాగా ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీస్ కానీ టాయిలెట్స్ కానివ్వండి, ఈ చూసుకుని ప్రస్తుతం ఏది చేసుకున్నా కానీ వాళ్ళు ఎంతో మనోభీష్టాలు రీత్యా ఎప్పటికెప్పుడు భక్తులకి ఏ చిన్న ఇబ్బంది కలిగానే ఇమీడియట్గా రియాక్ట్ అవుతాం. వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళ మనోభీష్టాల రీత్యా మనం ఏర్పాటు చేయటం అనేది ఎప్పుడు నిరంతర ప్రక్రియ. 24 అవర్స్ మా ఉద్యోగం అదే, మేము దానికి కట్టుబడి ఉన్నాం. మా I am abided by that job.
Amarnath గారు, అంటే ఏ క్షేత్రానికైనా ఆంజనేయ స్వామి పాలకుడిగా ఉంటుంటారని చెప్పి అంటుంటారు. కాదు, ఇక్కడ ఈ క్షేత్రానికి కాలభైరవ స్వామి క్షేత్ర పాలకుడిగా ఉన్నారంటున్నారు. ఇంకా ఈ దేవస్థాన ఆవరణలో ఎటువంటి దేవులు కొలువై ఉన్నారు?
చెప్తాను. ఫస్ట్ ఈ దేవాలయానికి వచ్చేసి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థానం పొన్నూరు. మా దేవాదాయ ధర్మాదాయ చట్టంలో యాక్ట్ బట్టి రిజిస్ట్రేషన్ అయింది సహస్రలింగేశ్వర స్వామి. దినదినంగా సహస్రలింగేశ్వర స్వామి వారి పేరు కంటే వీరాంజనేయ స్వామి వారి పేరు జరిగింది. మొట్టమొదట ప్రతిష్ఠించింది శివుడే. సహస్రం అంటే 1000 నర్మదా బాణాలు ఉంటాయి. ఇంకా ఈ స్వామివారి శివరాత్రి, దసరా, కార్తీక మాసం చాలా బాగా చేస్తారు. దీనికి ఒక గొప్ప విశేషం ఏంటంటే స్వామివారు సహస్రలింగేశ్వర స్వామివారు లింగ రూపం కంటే విగ్రహ రూపంలో ఉంటారు. ఇది ఎక్కడ అరుదు చాలా. నేను చూసిన ఈ చుట్టుపక్కల చాలా చాలా అరుదు. అందులో శివరాత్రికి ప్రత్యేకత ఏంటంటే ఒక్కసారి ఈ శివరాత్రికి ఒరిజినల్ గంధం అనేది వాడాం సార్. ఆ గంధం ఏంటంటే ఆ నర్మదా విగ్రహానికి ముందు నర్మదా నది బాణం ఉంటుంది. ఆ బాణానికి ఆ ఒరిజినల్ గంధం అనేది ఒక్కసారి అలంకరించినాక మళ్ళీ తర్వాత శివరాత్రికే ఒలిసి భక్తులందరికీ పంచిపెడతాం. అది క్షేత్రం ఒక గొప్ప మహిమ. ఆ తర్వాత ఎదురొచ్చేసి దశావతారాల స్వామి. ఈ దశావతారాల స్వామి కూడా నాకు తెలిసి మొన్న రీసెంట్గా ఈ నంబూరు దగ్గర ఎదురు హైవే దగ్గర కట్టారు, కానీ దశావతారాలు అనేది ఎక్కడా లేదు. చాలా పురాతన కట్టడం, విగ్రహాలన్నీ కృష్ణశిల, మహావిష్ణువు దగ్గర నుంచి ప్రతిదీ కృష్ణశిల. చాలా గొప్ప క్షేత్రం. దశావతారాలు కూడా దినదినంగా బాగా ఇంప్రూవ్ అయింది. దాన్ని బాగా ఇంప్రూవైజ్ చేశారు, రెనోవేట్ చేశారు. ఈ మధ్య లాస్ట్ మంత్ 8న స్వామివారి ఆశీస్సులతో, మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠ చేసినాం. త్వరలో దానికి మానికలోని ఇది చేస్తే ఆ దేవస్థానం త్వరలో దినదినంగా. దాని తర్వాత వచ్చేసి కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామి అనేది క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడు అనేది ఇది. ఇక్కడ ఏంటంటే 2 దేవాలయాలు శైవాగం బట్టి, 4 దేవాలయాలు విష్ణువాగం బట్టి ప్రతిష్ఠించున్నారు. అందుట్లో శైవాగం కాలభైరవ స్వామి, సహస్రలింగేశ్వర స్వామి. దాని తర్వాత వచ్చి వీరాంజనేయ స్వామి శ్రీ వైఖానస ఆగం బట్టి ప్రతిష్ఠించారు. మహావీర గరుత్మంతుడు స్వామి, అది కూడా వైఖానసాగమే. ఆ తర్వాత స్వర్ణ వెంకటేశ్వర స్వామి, అది కూడా వైఖానసాగమే. నాలుగోది దశావతారాలు, అది కూడా వైఖానసాగం. ఇట్లా 4 వైఖానసం, 2 ఇవి ఉన్నాయి. ఈ మధ్య రీసెంట్గా రాహుకేతు మండపమును రాహుకేతు ప్రతిష్ఠించారు. రాహుకేతు పూజలు కూడా బాగా జరుగుతున్నాయి. రాహుకేతు దోషం ఉన్న ప్రతి ఒక్కళ్ళు రాహుకేతు దోషం రీత్యా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రాహుకేతులకు అభిషేకం చేయించుకుంటే వాళ్ళ దోషాలు నిలువి వాళ్ళంతా మంచిగా జరుగుతుందని ఇక్కడ బాగా జరుగుతుందండి అది విషయం.
సార్, చివరిగా చెప్పండి, ఈ క్షేత్రానికి విచ్చేసే భక్తులకి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి? భవిష్యత్తులో కూడా ఇంకేమన్నా మరిన్ని దేవాలయాలు ఇక్కడ ఏమైనా నిర్మించే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ ప్రతిపాదనలు ఏమీ లేవండి. ఉన్నాయి ఇంప్రూవ్ చేసుకుంటా, ఉన్న భక్తులకి ఇంకా మెరుగైన వసతులు ఇచ్చుకుంటా, స్వామివారికి వచ్చే భక్తులకి మంచి జరిగి వాళ్ళ మనోభీష్టాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంప్రూవైజేషన్ అనేది నిరంతర ప్రక్రియ సార్. ఇంత పెద్ద వ్యవస్థలో సుమారు 5 ఎకరాల 50 సెంటు ఉంటుంది దీని ప్రాంగణం. ఉన్నంతలోనే మా అర్చకుల స్వామివారు, మా సిబ్బంది ఎంతో కష్టపడతారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఈ టైంలో కృతజ్ఞత చెప్పుకోవచ్చు. కానీ బాగా పనిచేసే వాళ్ళకి కృషి చేసుకుంటూ మా మెయిన్ అభీష్టం ఈ దినదినంగా ఇంకా ఇంప్రూవ్ కావాలి, ఆర్థికంగా ఇంప్రూవ్ కావాలి. వచ్చిన భక్తులు ఇంకా దీనికి ఇంకా ఇప్పటికే ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నది ప్రతిదీ. ఈరోజు కొత్తగా మనం ఇంప్రూవేషన్ చేయాలి, ఉన్న దాంట్లో ఇంకా మెరుగైన సౌకర్యాలు భక్తులకు కల్పిస్తూ వచ్చిన వాళ్ళందరూ మనోభీష్టాలు కోరుకుంటూ జై శ్రీరామ్.
Andhra Pradesh రాష్ట్రంలోనే ఏకశిలా విగ్రహం, ఏకైక ఏకశిలా విగ్రహం పొన్నూరు వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అని చెప్పని కూడా ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి వారు చెప్తున్నారు. ఈ క్షేత్రంలో వీరాంజనేయ స్వామితో పాటు కూడా ఇక శ్రీ సహస్రలింగేశ్వర స్వామి వారు, అదేవిధంగా మహావీర గరుత్మంతుల స్వామి వారు, స్వర్ణ వెంకటేశ్వర స్వామి వారు, దశావతార స్వామి వారు, అదేవిధంగా కాలభైరవ స్వామి గారు కూడా ఇక్కడ వేంచేస్తున్నారు. భక్తులందరూ కూడా తప్పకుండా ఒకసారి క్షేత్రాన్ని దర్శించాలని కూడా ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా విచ్చేసే భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అవసరమైనటువంటి ఏదైతే నిత్యాన్నదాన కార్యక్రమం కానివ్వండి, వసతి గృహాలు కానివ్వండి, ఇవి కూడా ఏర్పాటు చేశాము. రానున్న రోజుల్లో కూడా ఆ భక్తులకు కావాల్సిన మరిన్ని మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని ఈవో అమర్నాథ్ గారు కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, QTV, Ponnuru నుంచి.